ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా సింపుల్ అండ్ ఈజీగా మిల్ మేకర్ కర్రీని చేసుకోండి. ఫస్ట్ మిల్ మేకర్ని 10 నిమిషాలు వేడి నీళ్ళల్లో నానబెట్టి దాని తర్వాత టొమాటోస్ని మిక్సీ చేసుకొని దాన్ని ఇలా తాలింపులో వేసుకోవాలి. మనం 10 నిమిషాలు నానబెట్టిన మిల్ మేకర్ని ఇప్పుడు సపరేట్ చేసి దాంట్లో చల్లనీళ్ళు పోయాలి. వీటిని లైట్గా పిండి పక్కన పెట్టుకోవాలి. టమాటా రసం ఉడికిన తర్వాత దీంట్లో తగినంత కారం, ఉప్పు ఇంకా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత అందులో సరిపోయే అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు మిల్ మేకర్ని ఒక కడాయిలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిల్ మేకర్ని వేయించుకోవాలి. వేయించుకున్న మిల్ మేకర్ని మసులుతున్న కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ కాగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడి వేడి meal maker curry ready. Please like and subscribe.